కృపాభరితుడు నజరేయుడైన యేసు ప్రభుల వారి మెండైన కృప మీకును మీ కుటుంబంలో ప్రతి వారికి కలుగునుగాక. ప్రియులారా, ప్రపంచమంతా కూడా కరోనాతో పీడింపబడుతూ అనేక మంది చాలా ఇబ్బందులు పడుతూ ధన నష్టం, ఆరోగ్యము పాడై చాలామంది ఆ ధనం లేక చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేద్దాం. మహిమగల మా ప్రభ, సర్వశక్తిమంతుడైన దేవ, నీ బంగారు పాదములను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఎనలేని మీ కృప మా మీద ఉంచి మమ్మల్ని రోజురోజు నడిపిస్తున్నందుకే వేలాది వేల స్తోత్రాలు, స్తుతులు. ప్రభా, ఈరోజు వరకు అనేక మంది బిడ్డల పట్ల మీ కృప చూపెట్టి కరోనా వారికి సంక్రమించకుండా కాపాడారు. ప్రపంచంలో ప్రభా, ఇది ప్రజలను భయంకరంగా వేధిస్తూ ఉంది స్వామి. మీరు కనికరాన్ని చూపెట్టి ప్రభా, దయచేసి కరోనాని మా ప్రభ ఆపాలని మీ పాదాల చెంత బ్రతిమలాడుకుంటున్నాను. తండ్రి, ప్రపంచంలో అనేక మంది భక్తులు, మీ పేరు పెట్టబడిన బిడ్డలు ఎన్నో రోజుల నుండి కన్నీళ్లు కారుస్తూ ప్రభ దీన్ని ఆపాలని పశ్చాత్తాపపడి ప్రార్థిస్తున్నారు. మీ పాదముల చెంత పశ్చాత్తాపడిన ప్రతి బిడ్డ మనవి ఆలకించి కార్యము జరిగించే దేవుడు, దయచేసి ఈ విషయంలో కూడా కృప చూపెట్టుమని యేసు నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నవంబర్ మాసం పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై బుధవారం, సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయం. ప్రియులరా, ఈ ఎనిమిదవ వచనంలో ఉన్న విషయాలను చదువుకుందాం. పీహాహీరోతులో నుండి బయలుదేరి సముద్రము మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు మూడు దినములు ప్రయాణము చేసి మారాలో దిగిరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, వారు తుంగ ప్రదేశము నుండి బయలుదేరి సముద్రము మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు మూడు దినముల ప్రయాణము చేసి మారాలో దిగిరి అని వాక్యము సెలవిస్తుంది.
ఈ స్థలంలో గమనించవలసిన విషయం, మారాలో దిగారు అనే మాట మనము ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండము పదిహేనవ అధ్యాయములో ఇరవై రెండవ వచనము నుండి చదువుకుంటే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. మోషే ఎర్ర సముద్రం నుండి జనులను సాగజేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచారు. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఇక్కడ ఇశ్రాయేలీయులు మోషే ఎర్ర సముద్రమును దాటించి వారు షూరు అరణ్యములో మూడు రోజులు నడిచిన తరువాత మారా ప్రదేశానికి చేరారు. అక్కడ వారికి నీళ్లు చేదనిపించాయి. ప్రియులారా, గమనించాలి, ఎర్ర సముద్రము ఒక ఆత్మీయమైన సత్యాన్ని బయలుపరుస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తును వదిలిపెట్టి వచ్చిన తరువాత దేవుడైన యెహోవా వారికి క్షేమకరమైన మార్గాన్ని చూపెట్టగలడు. అయితే ఎర్ర సముద్రములో వారిని నడిపించుటకు తీసుకురావటానికి గల కారణం, ఎర్ర సముద్రము మన పితరులు ఐగుప్తును వదిలిపెట్టిన తరువాత వారు బాప్తిస్మము తీసుకోవటానికి ఆ సముద్రంలో గుండా ప్రభు తీసుకొచ్చారు. మనము కూడా పాపమనే బానిసత్వంలో నుండి బయటకు వచ్చిన తరువాత బాప్తీసాన్ని తీసుకోవాలి. బాప్తిస్మము చిలకరించి కాదు, బాప్తిస్మము జెండా కింద కాదు, బాప్తిస్మము నీళ్లలో దిగి తీసుకోవాలి. దానికి మన పితరులే సాదృశ్యం. వారి కుడి ఎడమల నీళ్లున్నాయి. ఎర్ర సముద్రంలో అవి గోడల్లాగా నిలబడిపోయాయి. వారి పైన ఆకాశముంది. ఆ ఆకాశము దేవుడు జలములను పైకి పంపి అది ఆకాశమని చెప్పాడు. కొన్ని జలములను ప్రక్కకు పంపి అది సముద్రమని చెప్పాడు. ఆకాశము కూడా జలములే. ఎర్ర సముద్రంలో ఇరు ప్రక్కల జలములే. వాటి మధ్యన వారు నడుస్తూ బయటికి వెళ్ళారు. అయితే వారిని వెంబడించిన ఐగుప్తీలు ఆ ఎర్ర సముద్రంలో మునిగి చచ్చిపోయారు. మనం వదిలిపెట్టినటువంటి పాపాలన్నీ కూడా బాప్తిస్మం అనంతరం బాప్తిస్మము తీసుకున్న ఆ నీటిలోనే అవి చావాలి. మనము నవీన పురుషుడిగా బయటికి రావాలి.
ఆ రీతిగా ఎర్ర సముద్రం యొక్క కార్యం మన ఆత్మీయ జీవితాన్ని ఆ రీతిగా మనకు బయలుపరుస్తూ వస్తుంది. ఆ విధంగా మనమున్నామా చూడండి. బాప్తిస్మం యొక్క అనంతరం మనల్ని బానిసలుగా చేసుకున్న పాపాలన్నీ కూడా ఆ నీటిలోనే వదిలి అందులోనే అవి చావాలి. మనము నవీనమైన వ్యక్తులంగా, నూతన పురుషులంగా బయటికి రావాలి. ఆ రీతిగా మన జీవితంలో జరిగాదా మనము గమనించాలి. ప్రియులారా, రెండవది, వారు బయటికొచ్చిన తరువాత అరణ్య మార్గము గుండా ప్రయాణము చేశారు. అరణ్యము నిజంగా క్షేమకరమైంది కాదు. ఎన్నో మృగాలు, ఎన్నో సర్పాలు, మార్గం లేని స్థలాలు అరణ్యాలు. ఆ రీతిగా మన జీవితము కూడా అరణ్య ప్రయాణమే. అంటే ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రాణాంతకమైన ప్రదేశం అరణ్యం. ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈ రోజున విశ్వాసి యొక్క జీవితం అలాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే అరణ్యమైన లేక పర్వత ప్రాంతమైన ఎడారి ప్రాంతమైన దేవుని కాపుదల వారి మీద ఉంది. ఆ మహాదేవుని యొక్క కృప వారి మీద ఉన్నట్టుగా మన మీద కూడా ఉంది. వారు ప్రయాణము చేసి ఏతాము గుండా వెళ్ళి మారాలో దిగారు అని వాక్యం సెలవిస్తుంది. మారాలో వారికి త్రాగటానికి నీళ్లు లేవు. అంటే ఈ రోజున వారి ప్రయాణంలో నీరు చాలా అవసరం. మన ప్రయాణంలో కూడా నీరు అవసరం. ఆత్మీయంగా నీరు అంటే వాక్యము, పరిశుద్ధాత్మ. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము సర్వశక్తిమంతుడైన దేవుని లో మనము జీవిస్తూ ఒక నూతనమైన వ్యక్తులుగా ప్రయాణము చేయు విషయంలో వాక్యము, పరిశుద్ధాత్మ అనే నీళ్లు అవసరం. అక్కడ మనము దిగాలి. మన పితరులు మారాలో దిగారు. అంటే చేదైన నీళ్లున్న స్థలం. ఈ రోజున చాలామంది బిడ్డలు చేదైన నీళ్ల దగ్గరే ఉండిపోయారు. చాలా సంఘాలు అంటే దానర్థం వాక్యము ఉన్నది ఉన్నట్టుగా లేక తమకు అనుకూలమైన బోధలు, లేక ప్రజల మధ్యన లాలన మాటలు, ప్రజలను మెప్పించే మాటలు, ప్రజలను కవ్వించే మాటలు, ప్రజలకు ఇష్టమైన విషయాలు ఈ రీతిగా చెప్తున్నారు. మనుషులను సంతోషపెట్టే మాటలతో ప్రజల్ని కవ్విస్తూ ఉన్నారు. అందుకు పౌలు గారు ఈ రీతిగా అంటారు, మేమెప్పుడు కూడా లాలన మాటలు కానీ లేక తప్పుడు సువార్త కానీ అలాంటివి చెప్పలేదు. మేము మనుషులను సంతోషపెట్టు వారమైతిమా దేవుణ్ణి సంతోషపెట్టలేం. అందుకని మేము దేవుని సంతోషపెట్టువారం, మనుషుల్ని ఎప్పుడూ సంతోషపెట్టలేం. అందుకే పౌలు గారు తిమోతితో అంటున్నాడు, నీవు గద్దించు, బుద్ధి చెప్పు, సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించు అని చెప్పాడు. ఈ రోజున సంఘం ఎప్పుడు కూడా తుంగ ప్రదేశంలో ఉండకూడదు. సంఘం ఎప్పుడు కూడా ప్రియులారా మనుషులకి ఇష్టమైన కల్పనా కథలు ఇలాంటి వాటితో ఉండకూడదు. మనుషుడు భక్తిలో స్థిరుడై దేవుని యందు స్థిరులుగా ఉండి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని నామంలో మారా అనుభవాల నుండి దాటి రావాలి. వారి జీవితాలు మధురముగా మారాలి. తప్పుడు బోధలు, తప్పుడు ఆత్మ, ది ఎంతోమంది పనికిరాని ఆత్మచేత నింపబడి నడిపించబడుతూ ఉంటారు. ఆ సంఘాలలో పాప క్షమాపణ కానీ, వాక్యము ద్వారా హెచ్చరికలు గద్దింపులు కానీ, పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపు కానీ ఉండవు. అంతా కూడా సంఘము ఏదో సరదాగా ఉంటుంది. డ్యాన్సులుంటాయి, నాటకాలుంటాయి. ప్రియులారా గమనించాలి, మనుషులను మెప్పించే మాటలుంటాయి. మనుషులను పొగిడే మాటలు పది రూపాయలు ఇస్తే వారిని ఆకాశం దాకా ఎత్తుతారు. అలాంటివన్నీ కూడా ఉంటాయి. దయచేసి అటువంటి మారాలో మీరు దిగకూడదు. ఆ మారా అనుభవం మీకు రాకూడదు. అయితే వారు సనిగారు మోషే మీద. మోషేకి యెహోవా మొరపెట్టాడు. సంఘాలలో సనిగేవారుంటారు, సంఘంలో మొరపెట్టేవారు ఉంటారు. ఈ రోజున మీరున్న సంఘంలో సనిగేవారా, యెహోవాకు మొరపెట్టేవారా? దేవునికి మొరపెట్టేవారైతే ప్రజలకు మీరు మేలు చేసిన వారైతారు. సనిగేవారైతే దేవునికి కోపం పుట్టించేవారైతారు. ఎన్నో పర్యాయాలు మనుషుల మీద సనిగా, ఎన్నో పర్యాయాలు దేవుని మీద కూడా సనిగాం. సనుగుడు అనేది సాతాను సంబంధము, సాతాను ఆయుధం. నిన్ను దేవుని వద్ద నుండి ప్రక్కకు తొలగించటానికి నీలో వాడు సనుగుడు ప్రారంభిస్తాడు. కాబట్టి సనిగే ప్రతి వారు కూడా వాస్తవంగా ప్రియులారా సాతాను సంబంధులై దేవునికి దూరమైపోతూ ఉంటారు. సనగడం, గొనగడం, వ్యతిరేకించడం, లోబడకపోవడం, తిరుగుబాటు చేయడం ఇవన్నీ దయ్యపు కార్యాలే. సాతానుడు మీలో ఈ ప్రేరేపణ కలిగించి ఈ పనులన్నీ చేయిస్తూ ఉంటాడు. ఇవి దేవుని కార్యాలు కాదు కదా. ఆ రీతిగా సాతానుడు మనలో ఈ పనులు ప్రారంభిస్తే దేవుడు మన నుండి ప్రక్కకు వెళ్లాల్సి ఉంటుంది. సాతానుని ఆధీనంలోకి మనం వెళ్ళిపోతాం. ఆ రీతిగా ఎందరో ఎన్నో సంఘాలు దేవునితో లేక సాతానుడితో నడిపించబడుతూ ఉన్నాయి. ఒకవేళ మీరు ఇది నిజమే అని తెలిస్తే ఇప్పుడే ప్రభు దగ్గర పశ్చాత్తాపపడి సనుగుడు, గొనుగుడు, వ్యతిరేకం, లోబడనితనం ఈ పనికిరాని వాటి నుండి విడిపించబడి ప్రభువుకు లోబడదాం. ఆ దేవుడు కనికరం చూపిస్తాడు. ఆమెన్.